ఈ వీడియోలో డ్వాక్రా మహిళలకి రేపు ఉదయం 8 గంటల నుంచి ఈ కానుకలు అయితే ఇవ్వబోతున్నారు. ప్రతి మహిళకి ఇది ఉచితంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారికి ఈ పంపిణీ అయితే చేయబోతున్నారు. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఒక తీపి కబురు అయితే తీసుకురాబోతున్నారు. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే అందరికీ ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. డ్వాక్రా మహిళలకు తీసుకొచ్చిన ఈ తీపి కబురు ఏంటో చూద్దాం. జగనన్న కానుక అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఏపీలో డ్వాక్రా మహిళలు ఉన్నారో సో వారందరికీ ఇక్కడ ఒక కాన్సెప్ట్ తీసుకురావడం, నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ అయితే తీసుకురావడం జరిగింది. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే నినాదంతో ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హులవుతారో డ్వాక్రా మహిళలకి ఎవరైతే సెంటు భూమి లేకుండా ఉండి ఉంటారో వారందరికీ లక్షల విలువ చేసే స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసి మరీ ఇవ్వడం జరుగుతుంది వారికి. అయితే దీనికి సంబంధించి ఫిబ్రవరి 9 వరకు అవకాశం కల్పించడం జరుగుతుంది. ప్రతి మహిళకు అర్హులు ఉన్నట్లయితే వెంటనే వారిని గుర్తించి పట్టా స్థలం అనేది సచివాలయం నుంచి అందించడం జరుగుతుంది. అయితే వెంటనే ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో ఈ పట్టా అందకపోతే మీరు సచివాలయాన్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మనకి డ్వాక్రా మహిళలకి ఫిబ్రవరి 9 తర్వాత నుంచి సచివాలయానికి వెళ్ళేసినట్లయితే ఎవరైతే అర్హులు అవుతారో వారందరికీ పట్టాలు అక్కడి నుంచే ఇచ్చే యోచనలో ఉన్నట్టు చెప్తున్నారు. అదేవిధంగా అదే స్థలం ఏదైతే ఇచ్చారో సో ఎవరికైతే సెంటు భూమి లేని వారికి ఈ నవరత్నాలు అని చెప్పేసి ఏదైతే భాగంగా పేదలందరికీ ఇల్లు అనే కాన్సెప్ట్తో జగనన్న ఈ కానుక ఇవ్వబోతున్నారు. ఈ స్థలంలో కూడా ఇంటి నిర్మాణానికి కూడా అయ్యే ఖర్చు కూడా జగనన్న భరించబోతున్నారు. సో దీనికి సంబంధించి కూడా మనకి ఇంటి నిర్మాణానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఏపీలో మనకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. జగనన్న కానుక అయితే ప్రతి ఒక్కరికి నేరుగా విడుదల చేయబోతున్నారు. డ్వాక్రా మహిళలందరికీ ఈ నెల 9 వరకు అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. వెంటనే అంటే వారికి ఆ స్థలాన్ని గుర్తించి లక్షలు చేసే విలువ గల భూమిని రిజిస్ట్రేషన్ రూపంలో చేసి వారి పేరు మీదకి ఇవ్వడం జరుగుతుంది. అలా ప్రతి అర్హులైన మహిళలకి ఇది ఒక చక్కటి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇంకా ఫర్దర్గా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.